ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి నమస్కారం. అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో బాలా త్రిపుర సుందరి దేవి కథ గురించి తెలుసుకుందాం. శరన్నవరాత్రి ఉత్సవంలో రెండవ రోజు దుర్గమ్మ బాల త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. త్రిపురుని భార్య త్రిపుర సుందరీదేవి అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తము త్రిపుర సుందరీదేవి ఆధీనంలోనే ఉంటాయి. అభయహస్తముద్రతో అక్షరమాల ధరించిన అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్య సంతోషము కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రములోని త్రిపురాత్రయంలోని మొదటి దేవత కనుక ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసము బాలార్చన చేస్తారు. సత్సంతానాన్ని అనుగ్రహించే దేవతగా త్రిపుర సుందరీదేవిని భక్తులు పూజిస్తూ ఉంటారు. రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసి కొత్త బట్టలు పెడతారు. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీరలు మనకు దర్శనమిస్తుంది. అమ్మవారికి నైవేద్యంగా బెల్లంతో చేసిన పొంగలి, కట్టె పొంగలి నైవేద్యంగా పెడతారు. శ్రీ బాల మంత్రం అన్ని మంత్రాల్లోకెల్లా శక్తివంతమైనది మరియు ప్రధానమైనది కూడా. అందుకే శ్రీ విద్యోపాసకులకు ఈ మంత్రాన్ని ఉపదేశిస్తారు. శ్రీ మహాత్రిపుర సుందరీదేవి కొలువైన పవిత్రమైన త్రిపురాంతరంలోని మొదటి దేవత శ్రీ బాలత్రిపుర సుందరీదేవి. ఈమె షోడశోప విద్యలకు దేవత, అధిష్టాన దేవత కనుక ఉపాసకులు త్రిపుర సుందరీ దేవత అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. బాలాదేవి అనుగ్రహం పొందితే ఆ త్రిపుర సుందరీదేవి ఆశీస్సులు మనకు లభిస్తాయి. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో మనకు కనిపిస్తుంది. పూర్వం భండాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. భండాసురుడనే రాక్షసుడు తన పుత్రులతో కలిసి దేవతలను, మునులను శిక్షించేవాడు. అతను మూడు లోకాలలోనూ విధ్వంసాన్ని సృష్టించాడు. దేవతల రాజ్యం ఇంద్రుని రాజ్యాన్ని పోలిన రాజ్యాన్ని సృష్టించుకున్నాడు. దానిని పరిపాలించడం ప్రారంభించాడు. ఇంతటితో ఆగకుండా స్వర్గంపైకి దండెత్తాడు. దేవతల రాజైన ఇంద్రుణ్ణి ఓడించాడు. ఆ స్వర్గాన్ని కూడా తనే కైవసం చేసుకున్నాడు. భయపడిన ఇంద్రాది దేవతలు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి విషయం జరిగిందంతా వివరించి తమకు తరుణోపాయం చెప్పమని ప్రాధేయపడ్డారు. అప్పుడు మహావిష్ణువుల వారు జగన్మాత తప్ప మరెవరూ ఆ భండాసురునితో యుద్ధానికి రారు అని వివరించారు. అప్పుడు దేవతలు ఆదిపరాశక్తిని పరిపరి విధాలుగా పూజించి ప్రార్థించారు. అంతటా ఆ మహాతల్లి పరాశక్తి వారికి త్రిపుర సుందరి రూపంలో కనిపించింది. భండాసురుని సంహరిస్తానని దేవతలకు ఆమె అభయమిచ్చింది. భండాసుర సంహారానికి బయలుదేరిన లలితాదేవికి ఇరువైపులా వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరించారు. పరిచారికలుగా తల్లి వెంట నిలిచారు. శక్తి సైన్యంతో తన పైకి వస్తున్న బాలను చూసి భండాసురుడు భీకరమైన సైన్యవాహినిని తన పైకి పంపాడు. యుద్ధం ప్రారంభమైంది. దేవి పంపిన సైన్యం భండాసురుని సైన్యాన్ని హతమార్చింది. అప్పుడు భండాసురుడు తన ముప్పై మంది కుమారులను పిలిపించాడు. వాళ్ళు యుద్ధంలో అపారమైన నైపుణ్యం కలిగిన వారు, తండ్రికి మించిన శక్తి గలవారు. వారందరినీ ప్రశాంత దృష్టితో చూస్తూ భండాసురుడు ఇలా అన్నాడు: ఓ కుమారులారా, మీతో సమానమైన వారు ఈ భూమి మీద ఎవరున్నారు? మీ బలంతోనే నేను ఈ ప్రపంచాన్ని జయించాను. యుద్ధంలో కోపోద్రిక్తుడైన మీరు ఇంద్రుణ్ణి, యముణ్ణి, అగ్ని, వాయుణ్ణి, వరుణ్ణి జుట్టు పట్టుకుని బయటికి లాగి బంధించారు. సకల అస్త్రశస్త్రాలు మీరు బాగా వినియోగించగలరు. మీరంతా బతికుండగానే ఇప్పుడు మన కులనాశనం, వంశనాశనం సంభవించనుంది. ఒక స్త్రీ మన వారందరినీ సంహరిస్తుంది. ఆమెను ఓడించి సజీవంగా పట్టుకుని తీసుకుని రండి అని చెప్పి భండాసురుడు వారిని యుద్ధానికి ప్రోత్సహించి ముందుకు పంపాడు. రెండు వందల అక్షోహిణుల సైన్యాన్ని కూడా వారికి సహాయంగా పంపించాడు దైత్యుడు భండాసురుడు. ఆ సమయంలో ముమ్మూర్తుల తల్లిని పోలియున్న బాల తల్లి సమీపంలోనే ఉంటుంది. ఆమె నిత్యబాల స్వరూపిణి. ఆ బాలకు అన్ని కాలాల్లోనూ తొమ్మిది సంవత్సరాల ప్రాయమే ఉంటుంది. ఆమె సమస్త విద్యలకు నిలయం. దేవతల అందరికీ ఈమె పూజ్యురాలు. కుమారులు యుద్ధరంగంలోకి ప్రవేశించిన విషయం బాలకు తెలుస్తుంది. ఆమెకు బాగా కోపం వస్తుంది. ఆ వచ్చిన భండాసురుని పుత్రులపై వెంటనే యుద్ధానికి బయలుదేరుతుంది. శ్రీమద్ సింహాసనేశ్వరికి విన్నవించుకుంటుంది. వెంటనే తల్లితో, అమ్మా, భండకుమారులు యుద్ధం చేయటానికి వచ్చారు. నేను వారితో యుద్ధం చేయాలనుకుంటున్నాను. నేను చిన్నపిల్లని కనుక ఆటలపైనే ఆసక్తి ఉంటుంది. దానికి యుద్ధం పైకి మరలిస్తాను అంటుంది అని తల్లిని వేడుకుంటుంది. ఈ విధంగా బాల చేసిన విజ్ఞాపనను విని తన కుమ కుమార్తెతో, అమ్మ, నీవు మిక్కిలి సుకుమారివి, ఆయుధ విద్య కూడా కొత్తగానే నేర్చుకున్నావు. నాకు ఒకగానొక్క కుమార్తెవు నీవు. నీవు లేకపోతే నాకొక క్షణం కూడా వెలసిపోతుంది. నీవు నా ప్రాణానివి కనుక యుద్ధం జోలికి వెళ్ళకమ్మా. యుద్ధం చేసేందుకు అనేక మంది శక్తియుక్తులు ఉన్నారు. నీవు ఎందుకు యుద్ధానికి వెళుతున్నావమ్మా అని అంటుంది త్రిపురసుందరీదేవి. ఆ లలితాదేవి ఎంత చెప్పినా చిన్నతనపు ఉత్సాహం వీడదు. బాలాదేవి యుద్ధానికి తల్లిని వేడుకుంటుంది. బాల యొక్క గట్టి సంకల్పాన్ని చూసిన అమ్మవారు కుమార్తెను గట్టిగా కౌగలించుకుని భండుని యొక్క ముప్పై మంది కుమారులను చంపడానికి వెడుతున్న కుమార్తెను పరాక్రమాన్ని చూసి చాలా ముచ్చట పడుతుంది ఆ లలితాదేవి జగన్మాత. బాలదేవతకు తన కవచాన్ని ఒకటి ఇచ్చింది. ఆమె ఆయుధాల నుండి బాలకు అవసరమైన ఆయుధాలను ఇచ్చి ఆమెను యుద్ధానికి పంపిస్తుంది. బాలా త్రిపుర సుందరి తన కవచాలలో కర్ణిక అనే రథం ఎక్కి నూరు హంసలతో యుద్ధరంగంలోనికి వెళుతున్న ఆరాధ్య లలితాదేవి యొక్క విల్లు నుండి ఆవిర్భవించిందే ఆ రథం. యుద్ధరంగంలోనికి ప్రవేశించిన భండాసురుని చూసిన మంత్రిని దండనాయకులు ఆశ్చర్యచకితులైపోయారు. అయినను వెంటనే మేల్కొని అంగరక్షకులుగా నిలబడతారు. బాలదేవత సూర్యుని ప్రతిబింబంలా వెలిగిపోతూ ఉంటుంది. ఆమె ముఖం ఎర్రని కమలంలా కోపంతో ఎర్రబడుతుంది. కోపంతో ఎర్రబడిన ముఖంతో వచ్చిన బాలదేవతను చూసిన రాక్షస సైన్యం భయపడ్డారు. బాలదేవత దానవ వీరులపై భీకర యుద్ధానికి బయలుదేరింది. నారాయణ అస్త్రాన్ని వేసింది. రెండు వందల అక్షోహిణుల దానవ సైన్యాన్ని క్షణకాలంలోనే మట్టుబెట్టింది. కోపంతో బండపుత్రులు అందరూ పెద్ద పెద్ద ధనువులను ఎక్కుపెట్టి ఆ కుమార్తెపై బాణాల వర్షం కురిపించారు. అంతటా బాలదేవత తన విల్లును ఎక్కుపెట్టి ముప్పై అర్ధచంద్రాకార బాణాలను ఎక్కుపెట్టి ముప్పై మంది భండాసుర కుమారులను తల్లను ఖండించి వేసింది. ఈ విధంగా భండపుత్రిక తల్లను ఖండించింది. ఇంద్రాది దేవతలను సైతం గడగడలాడించిన ఆ దైత్యులను మట్టుబెట్టింది. వారందరూ మరణించారు. దేవతలు అమ్మవారిపై పూలవర్షం కురిపించారు.